Hi friends, welcome to our channel Voice of Vanitha. నిన్న మనం రంగురంగులు చల్లుకుంటూ ఆనందంగా హోలీ పండుగ జరుపుకున్నాం కదా. అయితే ఈ పండుగ సందర్భంగా 3 ఇంపార్టెంట్ పాయింట్స్ మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. పాయింట్ నెంబర్ 1, ఇలాంటి Holi తర్వాత మీ గోల్స్ కూడా కలర్ఫుల్గా అవ్వాలి. అయితే మన గోల్స్ కూడా ఇలాగే కలర్ఫుల్గా ఉంటే ఎంత బాగుంటుంది అని ఎప్పుడైనా ఆలోచించామా? అలాగే వాటిని నిజం చేసుకోవాలి అని అనుకున్నామా? అనుకుంటే వెరీ గుడ్, అనుకోకపోతే ఇప్పుడు అనుకోండి, ఆలస్యం ఏం అవ్వలేదు. ఒక గోల్ ఉన్న మనిషి ఎప్పుడూ ఒక దిశలో కరెక్ట్ పాత్రలో నడుస్తూ ఉంటాడు. అదే గోల్ లేని మనిషి గాలిలో దూది పింజలా దిశ లేకుండా ఎగురుతూనే ఉంటాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్ని సెట్ చేసుకోండి. పాయింట్ నెంబర్ 2, హోలీలో మురికిపోయినట్టు మన జీవితంలో మన బలహీనతల్ని పోగొట్టుకోవాలి. హోలీకి ముందు మనం ఏం చేస్తాం చెప్పండి? పాత బట్టలను వేసుకుంటాం, రంగురంగులు వేయించుకుని ఆనందిస్తాం కదా. ఆ మొత్తం అయిపోయాక చివరికి ఏం చేస్తాం? స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయ్యి కొత్త బట్టలు ఉంటే కొత్త బట్టలు వేసుకుంటాం, లేదా ఉన్న వాటిలో మంచిని వేసుకుంటాం కదా, మంచి బట్టలు వేసుకుంటాం కదా. అలాగే మన జీవితంలో కూడా నెగిటివిటీ, ఫియర్, ప్రొక్రాస్టినేషన్ అనే మురికిని తొలగించేసేయాలి. ఫెయిల్ అవుతామేమో అనే భయాన్ని పోగొట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు చేస్తా అనే అలవాటు ఉంటే పూర్తిగా మానుకోవాలి. నెగిటివ్ థాట్స్ అంటే ఏదైనా ఒక పని నేను చేయలేను అని థాట్ రాగానే ఇమీడియట్గా ఆ ప్లేస్లో నేను చేయగలను, ఈ పని నేను చాలా బాగా చేయగలను, ఈ పని ఇంకా బాగా చేయగలను, నాకు చేయడం వచ్చు, ఇలా రకరకాలుగా 1కి 10 సార్లు పాజిటివ్ ఆలోచనతో నింపేయండి. అప్పుడు ఆ నెగిటివ్ ఆలోచనకి మీ మైండ్లో ప్లేస్ లేక వేరొకరి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా మన చుట్టూ positive aura అనేది ఫామ్ అవుతుంది. దాంతో మన గోల్స్ రీచ్ అవ్వడం సులువు అవుతుంది. పాయింట్ నెంబర్ 3, హోలీలో కలిసే ఫ్రెండ్స్. మన లైఫ్లో ఎప్పుడు రైట్ పీపుల్ ఉండాలి. హోలీ అంటేనే ఫ్రెండ్స్ అని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే ఎప్పుడు మన జీవితంలో సరైన సజెషన్స్ ఇచ్చే పీపుల్ ఉండడం చాలా అవసరం. నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళతో ఉన్నామనుకోండి, మన గోల్స్ అన్నీ అటకెక్కేస్తాయి. ఫ్రెండ్స్, మన చుట్టూ ఉన్న 5గురు మన జీవితాన్ని నిర్ణయిస్తారు అని అంటూ ఉంటారు. సో ఎవరితో టైం స్పెండ్ చేయాలి, ఎవరితో ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న పీపుల్ వైపు మనం సెలెక్ట్ చేసుకుంటే positive aura ఏర్పడుతుంది. అలాగే నెగిటివ్ పీపుల్ని సెలెక్ట్ చేసుకుంటే నెగిటివ్ ఆరా ఏర్పడుతుంది. చాయిస్ అనేది ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. సో మీరు కరెక్ట్ చాయిస్ తీసుకుంటారు అని ఆశిస్తున్నాను. ఫైనల్గా లైఫ్ చేంజింగ్ మెసేజ్ ఏంటంటే, పాయింట్ నెంబర్ 1, హోలీ నుండి మన గోల్స్ కూడా కొత్త రంగులు అందుకోవాలి. పాయింట్ నెంబర్ 2, ఫియర్ని తీసేసి యాక్షన్ని తీసుకోవాలి. పాయింట్ నెంబర్ 3, రైట్ పీపుల్ని సెలెక్ట్ చేసుకుని జర్నీ స్టార్ట్ చేయాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ గోల్స్పై మీరు ఇప్పుడే యాక్షన్ స్టార్ట్ చేయండి, సక్సెస్ సాధించండి. నెక్స్ట్ ఇయర్ హోలీకి మరింత సక్సెస్ఫుల్గా, మరింత కలర్ఫుల్గా ఎంజాయ్ చేసే దిశగా నడుస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ గోల్ ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Thanks for watching.